నమస్తే, DEEPA TV న్యూస్కి స్వాగతం. నా పేరు అనుష. వార్తలకు వెళితే శుక్రవారం మహదేవ్పూర్ మండలంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ విస్తృతంగా పర్యటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు. శుక్రవారం మహదేవ్పూర్ మండలంలోని బొమ్మాపూర్ శివారు కోతకు గురైన మందిరం చెరువు కట్ట, బొమ్మాపూర్ ఎస్సీ కాలనీలోని దూదేకుల ఒర్రె ప్రాథమిక పాఠశాల, గ్రామ పంచాయతీ భవనం, పెద్దంపేట వాగు వరద ఉధృతిని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పరిశీలించారు. బొమ్మాపూరు శివారు మందిరం చెరువు వర్షం కారణంగా నిండి మత్తడి పోస్తుందని, చెరువు కట్ట కోతకు గురయ్యే అవకాశం ఉందని గ్రామస్తులు తెలపగా వెంటనే చెరువు కట్టకు తాత్కాలిక మరమ్మతులు చేపట్టి పటిష్టం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. బొమ్మాపూర్ ఎస్సీ కాలనీ వద్ద గల దూదేకుల ఒర్రె కల్వర్టును పరిశీలించి ఆర్అండ్బి అధికారులతో ఫోన్లో మాట్లాడి ఒర్రె కాలువలోని చెత్తా చెదారం, పిచ్చి మొక్కలు తొలగించి నీరు వెళ్లే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అక్కడే ఉన్న ప్రాథమిక పాఠశాలను, గ్రామ పంచాయతీ భవనాన్ని పరిశీలించి 4వ తరగతి విద్యార్థులతో మాట్లాడారు. అనంతరం అంబటిపల్లి శివారులోని పెద్దంపేట వాగు బ్రిడ్జిని, వాగు వరదని ప్రవాహాన్ని పరిశీలించారు.
बस पता नहीं वहाँ पे वो एक्सेस उसको थोड़ा वो बियर ऊपर का ले लास्ट लास्ट ईयर ये लोग हाँ, लास्ट।
లాస్ట్.
అప్పుడు వాళ్ళతో మాట్లాడాను సార్. మాట్లాడితే
ఇక్కడ మనం ఒకటి
ప్రాబ్లం బాగుంది సార్.
పోతుంది సార్.